అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం. Second Aqua Radiance Deep Cleansing Gel.
376లో కానీ 354లో కానీ, అంటే ఉమెన్ క్రైమ్ అగెన్స్ట్ ఉమెన్ కేసులో నా మీద వేసినప్పుడు నేను వెళ్ళి పోలీసులు సరెండర్ అయితే అరెస్ట్ మ్యాండేటరీయా కాదా?
ఎస్. అంటే ప్రస్తుతం ఉన్న ఇండియన్ క్రిమినల్ జ్యూరిస్ప్రుడెన్స్లో మ్యాండేట్గానే చేస్తున్నారు.
కానీ కొన్ని కేసుల్లో ఆయన చూపించుకొని ఆయన ప్రూవ్ చేసుకుంటే నోటీస్ ఇచ్చి పంపించే కేసులు కూడా ఉన్నాయి కదా.
దాదాపుగా నేనైతే as far as my experience చూడలేదు. ఎందుకంటే భార్య రేప్ కేసు పెడితే అరెస్ట్ అవుతున్న సెటప్స్ ఉన్నాయి, కేసులు ఉన్నాయి. భార్య కూడా నాకు ఇష్టం. ఇంతకుముందు 377 అని ఒక అఫెన్స్ ఉండేది, అన్యాచురల్ అఫెన్స్.
అవును, అది మగవాడు మగవాడు అన్యాచురల్ సెక్స్ అది.
అది ఇంతకుముందు లేడీస్ కూడా ఆడేవాళ్ళు. అది ఇట్స్
అచ్చా, మా అర్థమైందిలేండి. అన్యాచురల్ సెక్స్ అంటే లేడీస్ మీద కూడా లేడీ కూడా ఇచ్చేవారు ఆవిడ.
ఖచ్చితంగా. ఎందుకంటే కొహాబిటేషన్ there are some ఇది ఉంటుంది. దాని ప్రకారం కాకుండా మీ జంతువులా ప్రవర్తిస్తే it will come under 377.
Okay, right. ఆ కేసులో కూడా అందులో అంటే అరెస్ట్ చేసేది ఎందుకంటే హీనియస్ క్రైమ్ అది. ఇప్పుడు ఒక అబ్బాయి అబ్బాయి కలిసి తిరుగుతారండి. తిరిగిన తర్వాత అమ్మాయికి అబ్బాయి
సరే, చాలా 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 ఫైనెస్ట్ క్లాసిఫికేషన్ ఉందండి. అమ్మాయి అబ్బాయి తిరిగితే నేరం కాదు, అమ్మాయి అబ్బాయి ప్రేమించుకుంటే నేరం కాదు, అమ్మాయి అబ్బాయి కొంచెం దూరం ఇంకొంచెం వాళ్ళిద్దరు ఇంటిమేట్గానో లేకపోతే if they participate something, if they share their bed also, అది కూడా పెద్ద నేరం ఏం కాదు. ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఇష్టం ఉన్నంతకాలం నడుస్తూ, ఇష్టం ఉన్నంతకాలం చెలరేగుతూ, ఒకళ్ళు ఒకళ్ళని ఇష్టం లేకపోయినా చూసుకుంటూ, ఎప్పుడైతే కొంతకాలం కొంత గ్యాప్ పెరిగేసరికి దాన్ని రేపుగా కన్వర్ట్ చేస్తున్నారు. అంతే తప్ప ఇదేం రేపు అండి? కూల్ డ్రింక్లో మత్తు, టెక్నికల్ రేపు అంటారు.
అదే టెక్నికల్ రేప్ అంటారు కదా.
కూల్ డ్రింక్లో మత్తు ఏంటి, ఆ మత్తులో ఈ ఈ ఈ సెక్స్ ఏంటి, దీన్ని వీడియో షూట్ చేయటం ఏంటి, ఇవన్నీ ఏంటండి? ఇవన్నీ నాన్ సెన్స్.
చిన్నపిల్లల కంటే ఒక చాక్లెట్ ఇస్తాం తీసుకెళ్ళి రేప్ చేస్తే అది మనం నమ్మొచ్చండి, కాదనట్లేదు.
నమ్మొచ్చు, నమ్మొచ్చు, చేయాలి చేయాలి
అటువంటి వాళ్ళు ఖచ్చితంగా శిక్ష పడాలంటాం. కానీ ఇద్దరు కలిసి తిరిగి ఒక ఫైనాన్షియల్ విషయంలోనో లేదా ఇంకొక విషయంలో డిస్ప్యూట్ వస్తే నన్ను రేప్ చేశాడని పెడితే, అంటే నేను హర్ష కేసు అనట్లేదు, జనరల్గా జరుగుతున్న కేసులు తీసుకుంటే మరి మగవాడి రక్షణ ఎక్కడండి?
అనట్లేదులేండి నేను కూడా. ఇప్పుడు దీనికోసం నాకు తెలిసి త్వరలో ఇప్పుడు హైదరాబాద్లో కూడా భార్యా బాధ్యత సంఘం అని మా lawyer నరసింహరావు గారు పెట్టారు.
అవును,
అలాగే ఇప్పుడు మగ రేపు బాధితుల సంఘం అని పెట్టే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయని విన్నాను. అది రేపు బాధితుల సంఘం చేస్తా.
రేపు బాధల సంఘమా?
ఎందుకంటే ఇప్పుడు మీటూ అనేది మెన్ టూ రావాలి, మెన్ టూ కూడా వస్తుంది,
అవును, రావాలంటారా?
రావాలి కదండి.
ఇప్పుడు సినిమా ఫీల్డే కాదండి, ఎక్కడ ఫీల్డ్లో కూర్చొని మాట్లాడుకుంటారు.
Cinema ఫీల్డ్లో.
What not every field. ఇప్పుడు సినిమా ఫీల్డే కాదు, మీడియా కాదు, జ్యుడిషియరీ కాదు, ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జి మీద ఎలిగేషన్స్ వచ్చినాయి.
అదే ఆఫీసులో పనిచేస్తూ ఒక అమ్మాయి సరిగ్గా పని చేయట్లేదు తప్పమ్మా అంటే నన్ను పట్టుకున్నాడో పిలిచాడో ఇంకోటి ఇంకోటి పెడితే అంటే కనీసం టచ్ అయిపోయినా అలా చూశాడని చెప్తే 501 రావచ్చు, కళ్ళు ఎర్ర చేసాడంటే 506 రావచ్చు, చేయి పట్టుకుంటే లేదు చేయి పట్టు కాదు ఇంకో పట్టుకున్నాడు అంటే 350 వరకు పెట్టచ్చు.
అవునండి, రావచ్చు.
ఇన్ని రకాలు పెడితే మరి మగవాడికి రక్షణ ఎక్కడండి?
అదే సార్, దాంట్లో చట్టం బ్యూటీ ఏంటంటే you do anything with the girl, suppose sexual intent అనే ఉంటేనే ఈ కేసు అట్రాక్ట్ అవ్వాలి. ఇప్పుడు ఒక అమ్మాయి ట్రైన్ నుంచి జారి పడుతుందండి, మనం బలవంతం తీసి ఇలా నెట్టాం, ముట్టుకో, ప్రైవేట్ పార్ట్స్ టచ్ అయ్యి ఉండొచ్చు, ఏదై ఉండొచ్చు. What is our interest, what is our intention?
me intention వేరే కదా అది.
Our intention is only to save the girl.
Yes,
నువ్వు దానికి కూడా 354 అవుట్రేజ్ ఆఫ్ మోడెస్టీ అంటే ఎలాగా? అది ఆల్రెడీ రూల్డ్ అవుట్ అని సుప్రీంకోర్టు చెప్పింది.
అంటే మన ఇంటెన్షన్ ఉండాలి అక్కడ.
సెక్షువల్ ఇంటెంట్ ఉండాలి, అంతే.
మీరు అన్నిట్లో పడిపోతుంది, పట్టుకున్నాం, పడచ్చు అంటే ఇప్పుడు అన్ని హర్ష కేసులో మీరు తీసుకొస్తారా?
హర్ష కేసులో చాలా ట్విస్టులు ఉంటాయండి, చాలా పెద్ద ట్విస్టులు ఉంటాయి. యాజ్ ఫార్ యాజ్ my నాకు అనిపిస్తుంది ఏంటంటే definitely it will become a
Bench mark కేసా?
benchmark judgement అవుతుంది. ఎందుకంటే అంత పెద్ద హెరాస్మెంట్ లాస్ట్ 4 months నుంచి నడుస్తుంది. ఇవన్నీ విడివిడిగా చూడటానికి ఏం లేదు, ఇవంతా ఒకే గ్యాంగ్, ఇదంతా ఒకే ముఠ, ఇది ఒకే టీము, వీళ్ళందరూ కలిసే ఆడుతున్నారు ఇదంతా.
మీరు చాలా కాలం నుంచి హర్ష ఫాలో అవుతున్నారు కాబట్టి మీ క్లయింట్గా చెప్పండి, ఫాలోదా?
నేను ఎక్కువ కాలం ఏం ఫాలో లేదు, నేను ఆల్మోస్ట్ ఒక 10 to 15 days.
ఈ మధ్యకాలం చూసుంటారుగా, Right అండి. కానీ అప్పటి నుంచి ఆయన యూట్యూబ్లో ఫేమస్ ఉన్నాడు కాబట్టి ఎవరైనా అతన్ని ఇబ్బంది పెట్టాలని కాన్స్పిరసీ క్రియేట్ చేశారనుకుంటారా, లేదా ఆయనగానే ఇవన్నీ ఇన్వైట్ చేసుకున్నాడా?
లేదండి, ఇది ఖచ్చితంగా కాన్స్పిరసీ అని నడుస్తుంది. ఏం లేదు సార్, చిన్న వయసులో సక్సెస్, చాలా తక్కువ స్టేజ్ నుంచి పైకి రావటం, ఇవన్నీ కూడా సమాజంలో అంత ఈజీగా అందరికి కాదు, కొంతమందికి.
కొంతమంది జీర్ణించుకోలేకపోతుంటారు.
ప్రొఫెషనల్ జెలసీలు వీటన్నిటి వెనక పని ఉన్నాయి.
ఓకే సార్, హర్ష కేసు పక్కన పెడదాం కాసేపు, మీ ప్రొఫెషన్లోకి వద్దామండి. మీ ప్రొఫెషన్లో ఇంకా చాలా కేసులు కనిపిస్తుంటాయి. అంటే ఇందులో ఖచ్చితంగా అక్విటల్ అవుతుంది అని మీరు లైన్ తీసుకుంటారు, ఏదో లైన్, కానీ అందులో కన్విక్షన్ వచ్చిన కేసులు ఉన్నాయా?
సార్ ఏమవుతుందంటేనండి, మీకు ఒక కేసు చెప్తా. విజయవాడలో కేసు జరిగింది, మర్డర్ కేసు. జడ్జి అతను 4 మర్డర్ కేసుల్లో ముద్దాయి.
ఎవరు?
ఇప్పుడు నేను చెప్తున్న అబ్బాయి 3 మర్డర్ కేసులు కొట్టేశారు.
అరే
నాలుగో మర్డర్ కేసు ఇది. నాలుగో మర్డర్ కేసు జడ్జి చెప్తుంది, నేను I'm not convinced అని. ఎందుకు కన్విన్స్డ్ కాదు? పలానా లాడ్జ్లో సీసీ ఫుటేజ్ ఉంది, మీ ఎక్స్ప్లెనేషన్ బాగాలేదు, what do you say అని చెప్తుంది. అలా కాదమ్మా, మేము we are some evidence పట్టుకొని ఆర్గ్యూ చేసుకుంటా మేము చెప్తూనే ఉన్నాం. లేదండి I'm not convinced అంది. తర్వాత రోజు ఆవిడ ట్రాన్స్ఫర్ అయిపోయింది.
ఇంకో జడ్జి వచ్చారు, ఎక్విటల్ అయిపోయింది కేసు.
అంటే అరే
అందుకని చాలా చిత్రంగా ఉంటుంది జడ్జిమెంటు, రకరకాల ఎమోషన్స్ ప్లే అవుతాయి. అంతేగాని ఓన్లీ ఎవిడెన్సా ఇవన్నీ కాదు, చాలా తీర్పులు రకరకాలు ఉంటాయి.
సార్, మీరు చాలా కేసులు చూస్తుంటారు.
ఎస్,
490 అవ్వచ్చు, లేదా 302 కానీ. జడ్జి మూడు బట్టి, బెంచ్ మూడు బట్టి కూడా జడ్జిమెంట్లు మారుతుంటాయా?
ట్రూ అండి. జడ్జి, మనం జడ్జిని కూడా ఎక్కడి నుంచో ఇలా చూడొద్దు.
మన సమాజం నుంచి వచ్చిన వ్యక్తే కదా
జడ్జి కూడా పార్ట్ ఆఫ్ సొసైటీయే.
సొసైటీ. అవును,
భారీ ఇప్పుడు కొన్ని మళ్ళీ డెఫమేటరీ అవుతాయేమోలే కానీ మేము చాలామంది జడ్జీలు చూసాము.
వద్దులేండి అయితే.
అదే జడ్జి ఒకరోజు చాలా హుషారుగా ఉంటాడు, అదే జడ్జి తర్వాత రోజు రకరకాలుగా ఉంటాడు. ఆఫ్టర్ లంచ్ ఒకలా ఉంటాడు, ఆఫ్టర్ లంచ్ హుషారుగా ఉంటాడు, బిఫోర్ లంచ్ చిరాకుగా ఉంటాడు, అప్పుడే మార్నింగ్ ఇంటి నుంచి వచ్చాడు కాబట్టి చాలా
కానీ అది బెంచ్ మీద రిఫ్లెక్ట్ అవుతుంటుందా?
డెఫినెట్లీ అండి. ఇప్పుడు మనం కూడా ఇప్పుడు జడ్జీల వరకు ఎందుకండి, మనం కూడా ఇప్పుడు మైక్ తీస్తే మీరు ఇంకోలా ఉంటారు, అంతే.
కానీ అవ్వకూడదు కదా.
ఎమోషన్స్ ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. బట్ అందరికన్నా కొంతమంది
కానీ కొంతమంది, కానీ అది దానివల్ల కొంతమంది అన్యాయం జరుగుతుంది కదండి.
అందుకే కదండి అప్పీల్స్, అందుకే కదా appellate courts. So this is not the final judgement, there are other appellate courts and Supreme Court.
Okay sir, మీరు మీ దగ్గర వచ్చే కేసులన్నీ కూడా 90% ప్రొఫెషనల్గా చేస్తాను, నా దగ్గర వచ్చే ఫీజు తీసుకోను అని చెప్తున్నారు. మీ దగ్గరకు వచ్చే కేసులన్నీ కూడా చాలామంది పేదలు కనిపిస్తుంటారు, దొంగతనం చేసిన వాళ్ళు, వాళ్ళు వీళ్ళు వస్తారు, వాళ్ళు ఏమి ఇస్తారు, రకరకాలు
రకరకాల రకరకాల వాళ్ళు, అంటే అన్యాయాలు చేసిన వాళ్ళు రారు అన్న కానీ రకరకాల వాళ్ళు బాధ్యతలు రకరకాల
వస్తుంటారు కదా. ఓకే, అటువంటి అన్యాయమైన కేసులో మీ దగ్గరకు వచ్చి అక్విటల్ వచ్చిన తర్వాత బయటకు వచ్చి మిమ్మల్ని ఇప్పటికి కూడా మర్చిపోని వ్యక్తులు కొంతమంది ఉంటారు.
చాలామంది ఉన్నారండి, చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు.
అటువంటి దీంట్లో ఒకటి చెప్పండి, అంటే మీకు ఇక్కడ టచ్ అయిన కేసు ఉంటుంది, చెప్పండి ఒకటి రెండు.
సర్చ్ అంటే ఇంత పర్టికులర్గా చెప్పలేను కానీ చాలామంది ఉన్నారు.
నాకు కేసు గురించి రివీల్ చేయకుండా ఆ ఎంఓ చెప్పి చెప్పండి చాలు. విక్టిమ్ కానీ ఆ అక్యూజ్డ్ పేర్లు రివీల్ చేయక్కర్లేదు.
ఇప్పుడు అన్నవరం దేవస్థానం ఉంది కదండి, ఆ అన్నవరం దేవస్థానంలో ఒక అతను ఉన్నాడు.
అన్నవరం దేవస్థానం.
అతని పేరు వద్దులేండి. అతను 2.5 ఏళ్ళు బెయిల్ లేకుండా జైల్లోనే ఉన్నాడు. అది నాకు కోర్టు ఇచ్చిన బ్రీఫ్, స్టేట్ బ్రీఫ్ అంటారు, అంటే ఫ్రీగా చేస్తారు.
అవును,
కోర్టు కూడా ఏదో డబ్బులు ఇచ్చదు, వాయిదాకి 500 ఏదో. నేను ఆ కేసు చేశాను. అది ఎక్విటల్ వస్తుందని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎక్విటల్ వచ్చేసింది.
2.5 సంవత్సరాలు బెయిల్ లేకుండా ఉండండి.
ఉన్నాడు.
అంటే బెయిల్ వేయలేదు ఎవరు ఆయనకి?
అయ్యో సత్యంబాబుకి 8 years bail లేదు.
అవును
ఇప్పుడు ఈ నేరానికి ఎంతకాలానికి బెయిల్ అన్నది ఏం లేదు మురళి గారు.
అవును.
ఇప్పుడు 6 రోజుల్లో మర్డర్ కేసులో నేను బెయిల్ తెచ్చింది ఉంది, 4 ఏళ్ళు తేలేకపోయింది కూడా ఉంది.
సరే, అన్నవరం గురించి చెప్పండి.
అతను అది ఒక కోడల్ని మర్డర్ చేసిన కేసు, అది on the spur of moment, ఏదో టిఫిన్ పెట్టలేదని ఏదో జరిగి మర్డర్ అయిపోయింది. సరే అయిపోయింది. కొడుకు ఇతను మీద, కొడుకుకి ఈ తండ్రి వల్ల ఇది జరిగిందని చెప్పి కొడుకు వదిలేశాడు. కొడుకు lawyer ని పెట్టుకున్నాడు, చాలా కాస్ట్ lawyer ని, ఇతనికి ఎవడు లేడు. సరే నేను ఇతను బ్రీఫ్ తీసుకున్నాను, కొట్టేశారు కేసు, ఎక్కువ జడ్జిమెంట్ వచ్చేసింది.
అచ్చా,
ఆ రోజు నాకు నమస్కారం పెట్టి ఇంక నేను మీకు కనపడను సార్ అన్నాడు. ఏ ఎక్కడికి వెళ్తున్నావు అన్నా. నేను ఒకవేళ బయటకు వస్తే అన్నవరం వెళ్ళిపోదాం అనుకున్నానండి, అన్నవరం సత్యనారాయణ స్వామి నేను నమ్ముకున్నాను, నేను మీ దయ సత్యనారాయణ స్వామి గారి దయ అక్కడికి వెళ్ళిపోతాను అన్నాడు. అక్కడికే వెళ్ళిపోయాడు. అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉంటాడు, సార్ అన్నవరం మీరు వైజాగ్ వెళ్తూ ఉంటారు కదా సార్, ఒకసారి అన్నవరం చూడండి సార్ అని. ఒకటి రెండు సార్లు టచ్ చేశా కూడా. అంటే lawyer కంటే చాలా బ్యూటిఫుల్ ప్రొఫెషన్ అండి ఇది. We can do anything, we can do miracles, we can do అసలు ఎంత సర్వీస్ కావాలంటే అంత సర్వీస్ చేయొచ్చు.
సార్ ఇందులో ఈ ప్రొఫెషన్ అనేది నోబుల్, దానికి మించింది చెప్తున్నాను, అవసరం లేదండి.
డబ్బు కోసమే ఈ వృత్తిలోకి వస్తాను అంటే this is not correct profession.
ఇందులో నిత్యం విద్యార్థి ఇది.
Yes, true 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 true
మీరు ఎంత చదువుతున్నా దీంట్లో రకరకాలు కనిపిస్తుంటాయండి. ఎంత చదువుతున్నా ఏదో స్టేట్మెంట్కి వస్తుంది.
true.
కానీ మీ ప్రొఫెషనల్లో గతంలో తీసుకుంటే lawyer అనగానే సీనియర్ అడ్వకేట్ దగ్గర రాత్రి 11, 12 వరకు కూర్చొని ఆ ఫైల్స్ చూసి జడ్జిమెంట్ కాపీలు చదివిన సిచ్యువేషన్ ఉండేది.
జూనియర్ వ్యవస్థ
జూనియర్స్ ఆయన గురువుగారు ఇచ్చేది ఎంతో 500, 1000 రూపాయలతోనే బతుకులేరు.
బతికేవాళ్ళు
కానీ ఇప్పుడు ఆ జూనియర్లు అందవారు సీనియర్ ఆఫీస్లో ఉంటున్నారు అంటున్నారా?
లేరండి, లేరు.
లేదు, ఇప్పుడు అంతా ట్రెండ్ మారిందంటారా?
ఇప్పుడు మ్యాక్సిమం ఒక 1 year 6 months, 1.5 year చాలా ఎక్కువ, 1.5 year ఎక్కువ. మా టైంలో అంటే నేను చేయలేదులేండి, నేను ఇంజనీరింగ్ చేసి వచ్చాను కాబట్టి నేనే పెద్ద ఎక్కడ సీనియర్ దగ్గర ఇంకా ఎక్కువ కాలం పనిచేయలేదు.
కానీ మీరు పని చెప్పని చూసుంటారు కదా చాలా.
చూశాను 10 years, 11 years, 18 years ఒకే ఆఫీస్ ఒకే ఇలా నడుస్తూనే ఉంటారు. ఇప్పుడు ఏమైందంటే జూనియర్స్ కూడా ట్రెండ్ మారిపోయింది. ఇప్పుడు మనం ఒక కేసు కోసం చేసే ఎక్సైజు ఎంత ఎక్స్పీరియన్స్ ఉంటే ఈ కేసు వచ్చిందన్నది మర్చిపోయి మనం ఏం సూట్ కేసు తీసుకుంటున్నాం, మనం ఎంత డబ్బు లెక్క పెట్టుకుంటున్నాం, మనం ఏ కారులో తిరుగుతున్నాం, ఈ ఈ ఈ విధానంతో మారిపోయారే తప్ప సబ్జెక్ట్ మీద ఫోకస్డ్గా కాన్సన్ట్రేట్ చేసి ఇప్పుడు కొంతకాలం పని చేయకపోతే ఎలా తెలుస్తుందండి?
సార్ కొంతమంది అడ్వకేట్లు డాక్టర్ లాగా కన్సర్న్ ఫీజు అని పెట్టడం మనం ఏ విధంగా చూడాలండి?
అది ప్రిస్క్రైబ్డ్ ఫీ ఉందండి,
అది కొంతవరకు ఓకేనండి,
ప్రిస్క్రైబ్డ్ ఫీ. ఇప్పుడు ఫీజు స్ట్రక్చర్ ఉంది.
ఉంది. కానీ కొంతమంది కేసుని బట్టి క్లయింట్ బట్టి కూడా ఫీజులు మారుస్తుంటారు.
ఇక అవన్నీ లోకం పోకడలండి, లోకం రీతే. మీరు lawyer ని కూడా ఇప్పుడు lawyer ని కానీ జడ్జిని కానీ మీరు సమాజానికి దూరంగా ఏం చూడొద్దు, they are also part of. ఇప్పుడు మీరు చెప్పండి, మీ చిన్నప్పుడు ఎప్పుడైనా 100 రూపాయలు చూసి ఉంటారా?
సొసైటీ చూడలేదు,
నేనే చూడలేదు. 100 రూపాయలు అంటే ఎంత పెద్ద డబ్బు, ఇప్పుడు మారిపోయింది అసలు.
మారిందండి. కానీ మనం గతం మర్చిపోలేదు. మీరు నేను ఎగ్జాంపుల్ తీసుకుందాం. మీరు చూడలేదు 100 రూపాయలు, నేను చూడలేదు.
నేను చూడలేదు అసలు,
కానీ మనం స్టేజ్ పెరిగిన తర్వాత 100 రూపాయలు కాదు కదా, 1000 రూపాయలు చూసాం, 5000 రూపాయలు చూసాం, 5000 రూపాయలు కూడా కనుమరుగైపోయింది. కానీ మనలో యాటిట్యూడ్లో ఏమాత్రం మార్పు రాలేదు.
మార్పు లేదు.
కానీ కొంతమంది డబ్బులు రాగానే నడవంతుడు సీర అంటారు కదా, ఆ విధంగా తయారవుతున్న వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్.
నయా రిచ్ పీపుల్ తయారైపోయారు. ఇక అవన్నీ మారిపోతున్నాయండి అంతే. ఇళ్ళు పెద్దగా ఉంటున్నాయి, జనాలు తక్కువ ఉంటున్నారు, మనుషులు మనసు దూరం అయిపోతుంది. ఇంకా ఇవన్నీ మీకు ఫ్యామిలీ కోర్టులో కనిపిస్తాయండి. ఫ్యామిలీ కోర్టుకి వెళ్ళి కూర్చుంటే చిత్ర విచిత్రమైన కేసులు అండి. ఎంత దారుణమైన విధానాలు నడుస్తాయంటే ఫ్యామిలీ కోర్టు. ఫస్ట్లో నేను ఫ్యామిలీ కోర్టులో కేసులు చేసేవాడిని కాదు.
ఓకే.
ఈ డివోర్స్ కేసులు ఇవన్నీ నాకు ఇష్టం ఉండేది కాదు. కానీ ఎన్నని అవాయిడ్ చేస్తా, ఎవరు చూసినా ఆల్మోస్ట్ ఇప్పుడు జనాలు, మురళి గారు మీరు గమనిస్తే రోడ్ల మీద మర్డర్లు చేసుకోవడం మానేశారు. ఎక్కువ శాతం చూసుకోండి, ఇంట్లోనే మర్డరు, భార్య భర్తని, భర్త భార్యని, తండ్రి కొడుకుని, కూతురు అన్నని, లేకపోతే ముసలమ్మని మనవడు, లేకపోతే ఇవే తప్ప బయట క్రైమ్ తగ్గిపోయింది.
అంటే మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలకు మారిపోయి అంటారా?
చెప్పినట్టే చాణక్యుడు చెప్పినట్టే అన్నీ ఆప్యాయత అనురాగం అంతా ఒక బూటకం అని.
సార్, మీరు ఫ్యామిలీ కోర్టులో చాలా కేసులు చూసారంటున్నారు కదా, డైవర్స్ అనేది ఇద్దరి మధ్య ఈగో వల్ల వస్తుందంటారా లేదా వేరే ఇష్యూకి వస్తుందంటారా?
ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ ఇగోనేనండి. ఇప్పుడు లేటెస్ట్ కేవలం మిస్అండర్స్టాండింగ్స్, తెలియనితనము, ఎక్కువ ఊహించుకోవటం. అంటే ఎక్కువ ఊహించుకుంటారు. అంటే భర్త అంటే మొత్తం జ్యూస్ చేసి తాగేద్దాం అనుకుంటారు ఇప్పుడు.
కానీ ఆ మగవాడు కూడా అలాగే అనుకుంటాడు కదా.
అదే భార్య అంటే మొత్తం స్లేవ్. ఈ తను పైగా కంబైన్డ్ ఫ్యామిలీ లేకపోవటం, చెప్పేవాళ్ళు లేకపోవటం, అప్పటి వరకు పెద్ద పెద్ద చదువులు చదువుకొని ఉండటం, అప్పటి వరకు ఇప్పుడు పెద్ద పెద్ద పోస్టులో ఉండటం. ఇప్పుడు మేము ఇంటికి వెళ్తే ఏముందండి, ఇంటికి వెళ్తే తండ్రి పాత్ర, భర్త పాత్ర, కొడుకు పాత్ర, అంతకు మించి ఏముంటుంది? నేను lawyer ని అంటే ఎలా కుదురుద్ది ఇంట్లో?
కుదరదు.
అవన్నీ అవ్వదు. అదే సిచ్యువేషన్.
ఏ రోల్ అందే ఆ ప్రొఫెషన్ అంటే పర్సనల్ కలపకూడదు అంటారు.
అంతే అంతే,
సార్, చాలా కేసుల్లో చూస్తుంటే వీళ్ళిద్దరి మధ్య ఈగోకి పిల్లలు ఉంటే పిల్లలు సఫర్ అవుతారు కదండి.
అదే ప్రాబ్లం అండి. అందుకే ఆ చిన్నపిల్లలకి అగెనెస్ట్ కేసులు చేయలేకపోవటానికి కూడా కారణం అదే.
ఓకే.
ఇప్పుడు నేను ఒక ఫ్యామిలీ కేసు చేశాను. 11 ఏళ్ళు దెబ్బలాడారు, 11 ఏళ్ళు. డివోర్స్ ఇంకా 3 నెలలు వస్తానని కలిసిపోయారు. ఈ మా ఈ దరిద్రానికి 60 సంవత్సరాల వృద్ధులను కూడా మళ్ళీ డివోర్స్ కేసులు వేయాల్సిన రకరకాలు.
<laughs> 60 సంవత్సరాల వాడికి
60 years
అప్పుడే ఉంటుందండి.
అప్పుడు ఇగో వచ్చింది వాళ్ళకి అంతే.
రెడీగా ఉన్నారు కదా.
అన్ని రకరకాలు
సార్, మీ దగ్గరకు వచ్చిన కేసుల్లో ఫన్నీ రీజన్స్తో వచ్చిన కేసులు ఉంటాయా?
చాలా ఉన్నాయండి.
సిల్లీ రీజన్స్తోని?
చాలా కొన్ని మాట్లాడుకోవడానికి వీలు లేని కేసులు కూడా ఉన్నాయి.
ఆహా.
చాలా మాట్లాడుకోవటానికి ఇక అవన్నీ చాలా పెద్ద జుగుప్సాకరమైన కేసులు, అసలు ఏంట్రా బాబు అనిపించే కేసులు చాలా ఉంటాయి.
మీ ప్రొఫెషన్లో, మీ జర్నీలో మంచి కేసు ఒకటి చెప్పండి మీకు.
మంచి కేసు అంటే డబ్బులు ఎక్కువ వచ్చిన కేసు అంటారా, లేకపోతే అసలు ఏంటి మంచి కేసు అంటే what you mean?
అంటే సర్వీస్ చేసాం, ఇందులో బాధితులు ఖచ్చితంగా జైలు అన్యాయం అక్రమ కేసులు ఉన్నారు, వాళ్ళకి బయట పడేసాం,
76 years ముసలతను ఒక అతను మా మనవణ్ణి పోలీసులు కొట్టారని వచ్చాడు.
మనమని పోలీసులు కొట్టారని.
కొట్టారు, మీరే ఏదో ఒకటి చేయాలని. అతను 5 years తిరిగాడు నా దగ్గరికి.
జడ్జిమెంట్ రాకుండానే చచ్చిపోయాడు.
అయ్యో!
అతని జడ్జిమెంట్ వచ్చే కేసే. ఈ పోలీసులు ఎవరైతే కొట్టారో, ఎవరైతే మేము ఫైట్ చేస్తున్నామో రోజు వెళ్ళి ఆ ముసలోని కూడా బెదిరించేవాళ్ళు.
విత్డ్రా చేసుకోమనా?
రకరకాల ప్రయత్నాలు. పాపం ఆ వృద్ధుడు నిలబడ్డాడు. కాలం కలిసి రాలేదు, అతని కోరిక తినకుండానే చచ్చిపోయాడు.
అయ్యో!
అలా
కేసులో అందులో శిక్ష పడిందండి వాళ్ళకి?
తర్వాత వాళ్ళ మనవడు ఆటోమేటిక్ విత్డ్రా అయిపోయాడు.
అర్రే!
ఇంకా ఇవన్నీ ఉన్నాయండి.
సార్, ఫైనల్గా చెప్పండి, ఈ ప్రొఫెషన్లోకి రావాలని, ఈ నోబుల్ ప్రొఫెషన్లోకి రావాలనుకుంటున్న వాళ్ళకి, యాస్పిరెంట్స్కి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
ఇప్పుడు ప్రొఫెషన్లో రావటానికి మీకు టు బీ హానెస్ట్ చెప్పాలి అంటే అన్నీ ఉన్నాయి ఈ రోజున. పూర్వం లేవు. పూర్వం అంటే ఒక ఈవెన్ 10 years back కూడా లేవు. lawyer అనగానే పిల్లనిచ్చేవాళ్ళు కాదు, పెళ్ళిళ్ళు అయ్యేవి కాదు.
మీకు ఇచ్చారు కదా, అంటే ఇంజనీర్ ఉన్న ఇచ్చారు మీకు?
నాకేమి ఇవ్వలేదులేండి, నాది లవ్ మ్యారేజ్ లేండి.
అవునా? చెప్పండి, లవ్ ఎక్కడ మీరు ప్రేమించారా, ఆవిడ ప్రేమించారు?
అవన్నీ వాళ్ళ మాట్లాడదాంలేండి. అలాగే ఏంటంటే ఇప్పుడు అన్నీ ఉన్నాయి.
అంటే ఆవిడది కూడా, మేడంది కూడా విశాఖపట్నం?
కాదు, విజయవాడే.
మీరు విశాఖపట్నం చదువుకుని విజయవాడ అమ్మాయిని ప్రేమించారండి?
అందుకే సార్ నా basic Vijayawada, I'm native of Vijayawada.
ఆహా, అచ్చా. అంటే క్లాస్మేటా?
నేను చదువుకుంది గీతం కాదులేండి, మా క్వార్టర్ మేట్, మా క్వార్టర్స్లో ఉండేవాళ్ళు.
క్వార్టర్ మీట్. అంటే మీరు ప్రపోజల్ చేశారా?
అలాగే అందుకని ఇప్పుడు ఏమైందంటేనండి, నువ్వు ఏది కావాలంటే అది ఉందండి లాలో. నీకు సెలబ్రిటీషిప్ కావాలంటే సెలబ్రిటీషిప్, డబ్బు కావాలంటే డబ్బు, ఫేమ్ కావాలంటే ఫేమ్. నువ్వు సర్వీసే, చాలామంది సర్వీస్ చేసే లాయర్స్ కూడా ఉన్నారండి, చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు. ఈ లాయర్స్ అనగానే ఏదో రక్త పిపాసులు, డబ్బులు ఇవన్నీ లేదండి. మాట కోసం పనిచేసే న్యాయవాదులు కూడా ఉన్నారు. ఈవెన్ మేము కూడా మాట కోసమే పనిచేస్తాం.
సార్, మీలాంటి వాళ్ళు ఉన్నారు, లేదని అనట్లేదు, మీలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ కొంతమంది ఒక 5% అయితే నేరస్తులతో తిరిగి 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 వాళ్ళు కూడా క్రిమినల్స్ అయిపోయిన లాయర్లు కనిపిస్తుంటారు.
Part of society sir. లాయర్లు కాదండి, నేరస్తులతో తిరిగిన సినిమా యాక్టర్లు క్రిమినల్స్ అయింది చూడలేదా మనం?
కానీ పార్ట్ ఆఫ్ అది వేరండి. కానీ మీ ప్రొఫెషన్ మీద ఉన్న రెస్పెక్ట్ పోద్ది కదా ఆ 5% నుంచి. వాళ్ళు కూడా క్రిమినల్సే వాళ్ళు.
5%
అంటే అదొకటి కోణం ఉంది. ఇంకో కోణంలో అన్యాయంగా మీ లాయర్లు కూడా కొంతమంది మర్డర్లు అవుతుంటారు,
అవుతుంటారు. అందుకేనండి లక్ష్మణ రేఖ అని లిమిటేషన్ యాక్ట్ అని ఒకటి ఉంటుందండి మా చట్టంలో. చాలా చిన్న act, but very important act. There is everything under limitation. ప్రతి దానికి హద్దు ఉంటుంది. Because you're a lawyer, you are not a judge. Because నీకు నువ్వు ఇచ్చే సలహాని బట్టి, నువ్వు తీసుకునే డైరెక్షన్ని బట్టి, నువ్వు ఇచ్చే వాగ్దానాన్ని బట్టి, నువ్వు ఇచ్చే ధైర్యాన్ని బట్టి చాలామంది జీవితం. lawyer గొప్ప ఏంటంటే అండి, ఒక సేయింగ్ ఉంది, ఒక డాక్టర్ మోసం చేస్తే
పైకి వెళ్తాడు.
ఒకడే చచ్చిపోతాడు, బట్ lawyer మోసం చేస్తే హోల్ ఫ్యామిలీ పోద్ది.
ఆయన జైలుకి వెళ్తాడు, ఫ్యామిలీ కొలాప్స్ అవుతుంది.
lawyer ఇప్పుడు డాక్టర్ గొప్ప, lawyer గొప్ప అని పెద్ద డిబేట్లు నడుస్తాయి. నా దృష్టిలో ఈ భూమి మీద లాయరే గొప్ప. ఎందుకంటే లాయరేనండి ఎనీథింగ్ ఎవ్రీథింగ్. చాలా బ్యూటిఫుల్ ప్రొఫెషన్, నోబుల్ ప్రొఫెషన్.
అంటే ఈ ప్రొఫెషన్లోకి రమ్మంటారు అందరికీ?
100కి 100% అండి. నాకు తెలిసిన వాళ్ళు ఆల్మోస్ట్ వాళ్ళు నేను 49 మందిని లాయర్లుగా డబ్బులు కట్టి చేశాను నేను.
కానీ మీ ప్రొఫెషన్లోకి వస్తే వెంటనే ఎర్నింగ్ ఉండదు. వేరే సాఫ్ట్వేర్కో ఇంకో ప్రొఫెషన్కి వెళ్తే ఎర్నింగ్ స్టార్ట్ అవుతుంది ఒకటి. రెండోది లేడీస్ సంబంధించి అమ్మాయిలు కానీ ఎవరు వస్తే ఇక్కడ పిల్లని ఎవరు, ఎందుకంటే ఈ అమ్మాయికి అన్నీ తెలుసు కాబట్టి రేపు పొద్దున్న కేసు పెడతాదని భయంతో కూడా కొంతమంది ఎవరు. మీ ప్రొఫెషన్లో కూడా మీ అమ్మాయి ఉంది కాబట్టి అంటున్నా.
అలా లేదులేండి, ఇప్పుడు మారిపోయినాయి డైనమిక్. ఇప్పుడు కాలేజ్, ఇప్పుడు law is nowadays costliest course అండి.
ప్రొఫెషనా? ఓకే, అవును, కోర్స్ ఓకే.
ఇప్పుడు ఇప్పుడు ఇంతకుముందు అలా కాదు, lawyer ఏ ఖాళీ లేని వాళ్ళు చదివేవాళ్ళు.
అవును
ఎక్కడ ఇప్పుడు యూనివర్సిటీలో ఉండాలనుకోండి, ఇంక ఏం కోర్సులో రాకపోతే లా జాయిన్ అయ్యేవాళ్ళు ఊరికినే, అంతే తప్ప.
అవును, బోర్డింగ్ ఉంటుంది కదా అని.
అంతేగాని ఇప్పుడు అలా కాదు, కాస్ట్లీయెస్ట్ కోర్సు. మీరు అనుకున్న డైనమిక్స్ మారిపోయినాయి. ఇప్పుడు అంత ఈజీగా లేరు లాయర్స్.
కానీ అమ్మాయిలు లా చేస్తే పిల్లలు ఇవ్వడం, అబ్బాయిని ఇవ్వడానికి వాళ్ళు భయపడుతుంటారు కదా,
కొంతవరకు నిజమే కానీ బట్ not absolute truth.
ఎందుకంటే అమ్మాయికి అన్నీ తెలుసు కాబట్టి.
తెలుస్తేలేండి. నా దృష్టిలో అమ్మాయి డైనమిక్గా అన్నీ తెలుసుకోవాలండి అబ్బాయిల కంటే కూడా.
లా ప్రొఫెషన్లో రండి, పేద ప్రజలు న్యాయం చేయాలంటే the best platform లా అంటున్నారు చిరంజీవి గారు. ఒక డాక్టర్ కానీ అన్యాయం చేస్తే ఆ ఇంట్లో ఒకరే డెడ్ బాడీ వెళ్తుంది, కానీ lawyer కానీ మాట తప్పి తప్పు చేస్తే ఆ కుటుంబం మొత్తం కొలాప్స్ అవుతుందంటే మంచి కొటేషన్ ఇచ్చారు. ఇది తానికొండ చిరంజీవి గారితో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. వచ్చే వారం మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you sir, thank you very much.
నమస్తే, thanks for your opportunity.
<laughs> Thank you.